అంటే సార్ ముందలు రాని 2 నిమిషాలు లేట్ అని మనం రాని స్టార్ట్ చేసాం. మనం కూడా ఒక పద్ధతిని ఎప్పుడైతే పాటించామో ఆ పరమ గురుమండల ఎనర్జీతో కనెక్ట్ అవుతాం మనం. ఒక క్లాసు జరుగుతుందంటే ఇక్కడ ఫిజికల్గా వచ్చిన ఫిజికల్ బాడీస్ మాత్రమే, ఇక్కడ సబ్జెక్ట్ చెప్పేది ఎవ్వరూ కాదు. మాస్టర్స్ వాకిన ఇక్కడ ఎవరంతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వినటానికి మీ దగ్గర నేర్చుకోవటానికి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చి కుర్చీలో కూర్చోగానే పెద్ద మైక్ ఇచ్చామని కాదు. అక్కడ మనం ఎప్పుడైతే ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటామో ప్రతి అడుగు ముందలకు వేయగలుగుతాం, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతాం. ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక క్రమశిక్షణ అనేది మన జీవితంలో పాటించాలి మనం ఎప్పుడైనా సరే. ఇదని కాదు, ఇంట్లో అయినా సరే ఒక క్రమశిక్షణగా మనం ఎప్పుడైతే పెద్దాళ్ళు అలవాటు పడతామో మన బిడ్డలు కూడా అదే లైన్లో వెళ్తారు. మనమే క్రమశిక్షణ లేదా మన బిడ్డలు కూడా లైన్లో వెళ్ళరు. ఇది ఫస్ట్ పాయింట్ మన జీవితంలో ఎప్పుడు మెమరీ గుర్తుంచుకోండి. దేనిలో అయినా సరే ఒక పంక్చువాలిటీ ఉండాలి మన జీవితంలో. అప్పుడు జీవితంలో ఉన్న పత్రికా దగ్గర చూసి నేర్చుకున్నాం. ఆయన క్లాస్ అంటే ఏ క్లాస్ అయినా సరే దేనికైనా సరే ఒక టైం ఇచ్చేవారు. కరెక్ట్గా ఒక మైక్ ఇచ్చారంటే ఇక్కడ మనలాంటి వాళ్ళకి ఎలా ఆయన టైం ఇచ్చేవారు, నిమిషమో 2 నిమిషాలు. ఆ టయానికి మైక్ ఇవ్వకపోతే అక్కడే పిచ్చిపడిపోయేవాళ్ళు. ఇవాళ నాకు మైక్ ఇచ్చేసానని సార్ 5 నిమిషాలు టైం ఇస్తే నేను గంట చెప్తానంటే మరి మిగతా వాళ్ళందరికీ అవకాశం ఎప్పుడు? ఇంకా ఇప్పుడు ఇక్కడ వచ్చాము పబ్లిక్ క్లాస్ మనకి ఎంతకంటే టైం చెప్తారు, ఆ టైం వరకు మనం చెప్పాలి, తర్వాత మనం మైక్ సరెండర్ చేసేయాలి. అది ఒక్కటి నేర్చుకుంటే మనం జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతాం ఫ్రెండ్స్. అది నేను నేర్చుకుంది ఇక్కడ పత్రికా దగ్గర నేను నేర్చుకున్నా అంటే క్రమశిక్షణ నేర్చుకున్నా, ఆయన ఏదైతే చెప్పారో అది ఆచరించడం నేర్చుకున్నా. ఒక్క నిమిషం నన్ను నేను పరిచయం చేసుకుంటానండి. నా పేరు వాణిశ్రీ. నేను గత 18 సంవత్సరాలుగా ఈ ధ్యాన సాధనలో ఉన్నాను. మా కుటుంబం అంతా ధ్యాన కుటుంబం, శాకాహార కుటుంబం. ఇది నా స్వపరిచయం. ఎలా నేను ఈ ధ్యానంలోకి రావటం జరిగిందో చెప్తా. 7-8 సంవత్సరాల వయసు నుండే నాకు ప్రశ్న ఉండేది, చిన్నప్పటి నుంచే సత్యాన్వేషణ. మనిషి పుడుతున్నాడు, మనిషి చనిపోతున్నాడు, సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. అసలు ఈ చనిపోవటం ఏంటి, ఈ పుట్టటం ఏంటి, ఈ మనుషులేంటి, చెట్లేంటి, తెల్లవారటం ఏంటి, పొద్దుపోవటం, లోపల ప్రశ్న దీర్ఘ తిరుగుతూ ఉండేది. వయసు చిన్నగా ఉండటం వల్ల మాది కూడా కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర దొండపాడు, మా అత్తగారింటి పోలిమెట్ల. నేను ఎవరిని అడిగి ఆ వయసులో అడిగామంటే పిచ్చోడు అనుకుంటారు. నా ప్రశ్న అలా ఉండిపోయింది. అన్నీ బాగానే ఉన్నాయి, హెల్త్ పరంగా బాగానే ఉంది, కుటుంబ పరంగా ఏంటి, ఆర్థికంగా అన్నీ బాగానే ఉన్నాయి. చేసినంతసేపు పని చేసేదాన్ని ఒక్కొక్కసారి విచారంగా ఉండేది లోపల, అది ఏంటి అనేది తెలవదు. అలా నా ప్రయాణం కొనసాగుతూ ఉన్నప్పుడు వివాహం అయింది. అక్కడ అత్తగారింటికి వచ్చాను. వాళ్ళు పూజ భక్తి మార్గంలో ఉన్నారు కానీ స్పిరిచువాలిటీ పుస్తకాలు కానీ ఏమీ లేవు. అక్కడ మళ్ళీ మా వారు జాబ్ రీత్యా చీరాల్లో ఉన్నాం. అక్కడికి వెళ్ళాను కానీ ఎవరూ లేరు అక్కడ తెలవలే నా ప్రశ్నకి. ఒంటరితనంతో ఉండే మా వారు జాబ్కి వెళ్తే ఏడ్చేదాన్ని ఒక అంటే అంత భయం ఉండేది. ఆయన కరెంట్ ఆఫీస్ నైట్ డ్యూటీకి వెళ్తే ఒక్కదాన్నే ఉండలేక ఏడ్చేదాన్ని.
అలా నా ప్రయాణం కొనసాగుతున్నప్పుడు రేకీ నేర్పారు. 19 సంవత్సరాల కిందటే రేకీ నేర్చుకున్నాను నేను డబ్బులు కట్టి. అంటే 6 రోజులు మన కోసం మనం సెల్ఫ్ హీలింగ్ చేసుకోవటం, ఎదుటి వాళ్ళకి హీలింగ్ చేయటం. మేడం కోనియన్ హీలింగ్ అని ఉంది, డబ్బులు కట్టి ఆరోగ్య ప్రదాయని, అది నేర్చుకున్నా. భిక్షమయ్య గురుజీ గారి దగ్గర యోగా 2 లెవెల్స్కి వెళ్ళా. దానిలో కూడా లాస్ట్ 10 నిమిషాలు ధ్యానం చేపిస్తారు, సోహం ధ్యానం. అన్నీ 3 వెళ్ళా, అన్నీ బాగానే ఉన్నాయి, హెల్త్, ఆరోగ్యపరంగా డబ్బులు అన్నీ పర్వాలేదు, దేనికి లోటు లేదు. చేసినంతసేపు చేసేదాన్ని మళ్ళీ విచారం వచ్చేసేది, ఎందుకు ఈ జీవితం ఏంటా అని లోపల ఒక అన్వేషణ, అది ఏంటి అనేది అర్థం కాల. ఆ 3 చేసినా కూడా ఒకసారి ఇక్కడ చీరాల మా పక్కింటి మేడం చెప్పింది, వేరే వాళ్ళ ఇంట్లో 41 డేస్ మెడిటేషన్ జరుగుతుంది మేడం రండి అందే. వేరే మాట కూడా మాట్లాడదు అసలు. ఆ మేడం బయటే నుంచుని ఉంది. ఆవిడ ద్వారా నేను ధ్యానం చీరాల్లో అక్కడ పావని మేడం శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అలా నా ప్రయాణం ధ్యానంలోకి రావడం జరిగింది. ఎప్పుడైతే నేను ధ్యానంలోకి వచ్చానో రెండవ రోజే నా ఎండ నుంచి ఒక వాయిస్ వినపడుతుంది. ఏంటి ఎక్కడి నుంచి